ఇప్పుడైతే సీజ్ ఫైర్ అన్నది చెప్పినా ఆ యాక్రిమోనియస్ అట్మాస్ఫియరు, ఆ యుద్ధ వాతావరణం అన్నది ఇంకా ఏమి డిఎస్కలేట్ అవ్వలేదు సార్ అక్కడ.
హ్మ్.
అంటే as the news is coming from that.
అంటే ఎలా ఉంటదంటే ఈ బార్డర్‌లో చిన్న చిన్న కాల్పులు అన్నవి లోకల్ యూనిట్స్ ఏవైతే ఉంటాయో అవి జరుపుకుంటుంటాయి. అది ఎప్పుడు సంవత్సరం పొడవునా జరుగుతూనే ఉంటాయి.
Okay okay.
యాక్చువల్‌గా యుద్ధ సారూప్య వాతావరణం అన్నది చాలా ముఖ్యమైన విషయం.
యుద్ధ స్వరూపం.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ వాళ్ళు ఎల్‌ఓసి మీద వాళ్ళ ఆర్టిలరీతో రాకెట్స్ లాంచ్ చేశారు. అది యుద్ధ సారూప్య వాతావరణం అవుతుంది. లేకుంటే స్మాల్ ఆర్మ్స్‌తో వాళ్ళు ఫైర్ చేశారు. అది మామూలుగా ఎక్కడో జరుగుతుంటుంది. అది లోకల్ లెవెల్ బీఎస్ఎఫ్ గాని, ఆర్మీ గాని వాళ్ళ లెవెల్‌లో జరుగుతుంటాయి.
ఎస్
అంటే అక్కడి నుంచి ఎవరో ఫైర్ చేస్తారు, ఇక్కడి నుంచి ఫైర్ చేస్తారు. అంటే బేసిక్‌గా అక్కడున్న ప్రజలకు ఏ విధమైన హాని జరగదు. కానీ ఎప్పుడైతే ప్రజలకు హాని జరుగుతుందో అది ఈ విషయాన్ని యుద్ధం వైపుకు తీసుకువెళుతుంది.
ఎస్
ఇప్పుడు మనం టెర్రరిస్ట్ క్యాంపుల మీద వేసిన తర్వాత పాకిస్తాన్ మిలిటరీ యొక్క సమాధానం ఏంటంటే వాళ్ళు ఆర్టిలరీతో ఫైర్ చేశారు. అక్కడ మన బార్డర్‌లో ఒక 15 మంది మన పౌరులు చనిపోయారు.
అవునండి.
సో దానికి సమాధానంగా భారతదేశం వాళ్ళ మిలిటరీ ఎస్టాబ్లిష్‌మెంట్‌ని కొట్టింది. టెర్రరిస్టులు చేసిన చర్యకు టెర్రరిస్ట్ కేంద్రాలను కొట్టాం. మిలిటరీ చేసిన చర్యలకు మిలిటరీ ఇన్స్టలేషన్స్ కొట్టాం. అది. కాబట్టి పాకిస్తాన్‌కి అర్థమైంది. మన దగ్గర నుంచి ఎటువంటి సమాధానం వస్తుందో దానికి భారతదేశం రెండింతలుగా స్పందిస్తుందన్నది స్పష్టంగా ఈసారి తెలిసింది వాళ్ళకి. కాబట్టి don't take the risk అన్న ఒక మెసేజ్ వాళ్ళకెళ్ళింది.
అది ఇంకొక ముఖ్యమైన విషయం సార్. అంటే ఈ వరల్డ్ అంతా కూడా టెర్రరిస్ట్ కంట్రీగా పాకిస్తాన్ ఐడెంటిఫై చేయడం, దాని చుట్టూరా ఈ టెర్రరిజం అన్నది ఎండ్లెస్ టారెంట్స్ లో ఆ టెర్రరిజం అన్నది కంటిన్యూ అవుతున్న అన్నది వరల్డ్ అంతా వాచ్ చేస్తున్నది.
హ్మ్. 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 హ్మ్.
అందులో అజర్ ఫ్యామిలీ అంతా కూడా వాళ్ళు ఆ దాడిలో చచ్చిపోయిన తర్వాత and Pakistan government offering them 14 crores ఏదో రిలీఫ్ లాగా ఇవ్వడం, ఆ తర్వాత చచ్చిపోయిన ఈ టెర్రరిస్టులందరినీ వాళ్ళే పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళే భుజాల మీదకి ఎత్తుకుని తీసుకెళ్లి స్టేట్ ఆనర్స్ ఇవ్వడం, ఇవన్నీ అంత డెలిబరేట్గా పాకిస్తాన్ చేయగలగడానికి దానికి వెనకాతలున్న ఓన్లీ డెస్పరేషనేనా, లేకపోతే వెనకాతల బ్యాక్గ్రౌండ్లో ఏదైనా గట్టి సపోర్ట్ ఉందా సార్ పాకిస్తాన్కి, ఇన్ your opinion?
హ్మ్. ఎందుకంటే పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టరే చెప్పారు కదా! 30 సంవత్సరాలుగా మేము ఈ డర్టీ వర్క్ చేస్తున్నామని. దానికి కొన్ని అగ్రరాజ్యాలు కారణమని కూడా ఆయన చెప్పాడు ఆయన ఇంటర్వ్యూలో. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్‌లో ఉన్న తాలిబాను, తర్వాత అక్కడున్న కమ్యూనిస్టు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అక్కడ మిలిషియాను, మిలిటరీ ఈ టెర్రరిస్టులను కొన్ని అగ్రరాజ్యాలే తయారు చేశాయని ఆయన చెప్పాడు.
సో ఆ విధమైన పరిస్థితులలో, ఎందుకంటే జియోపొలిటిక్స్ చూసుకుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దేశాన్ని కొన్ని దేశాలు ఉపయోగించుకుంటుంటాయి మిగతా దేశాలతో వాళ్ళ దగ్గర ఉన్న ఇది తీర్చుకోవడానికి. సో ఆ విధమైన పరిస్థితుల్లో మేము మాది కాదు ఇది, ఈ తప్పంతా కూడా అగ్రదేశాలదే అన్నది వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ మాట్లాడిన మాట. తర్వాత ఏంటంటే చైనా యొక్క ప్రభావాన్ని తగ్గించడానికి కూడా అమెరికా లాంటి దేశాలు కూడా పాకిస్తాన్కు మద్దతునిచ్చాయి. ఇది కూడా మనం చూసాం.
అవునండి.
సో ఇటువంటి జియోపొలిటిక్స్ అన్నీ తీసుకుంటే ఫైనల్గా మనం కోరుకుంటుంది ఏంటంటే మీరు ఏ దేశానికి మద్దతునిస్తారు అన్నది మీ జియోపొలిటికల్ మీ దీని మీద ఆధారపడింది, కానీ టెర్రరిజానికి మీరు ఎవరు మద్దతు ఇవ్వద్దండి అని చెప్పేసి భారతదేశం కోరుకుంటారు.
Yes.
ఉగ్రవాదానికి మీరు సపోర్ట్ చేయకండి, ఉగ్రవాదాన్ని మనం టోటల్గా ప్రపంచ పటం నుంచి తొలగించాలి, అందరం కలిసి పనిచేద్దాం అన్నది భారతదేశం యొక్క ప్రధానమైన కోరిక.
Yes sir.
కాబట్టి ఇప్పుడు ఎందుకంటే అమెరికా కూడా వారు పెట్టి పోషించిన వాళ్లే వాళ్ళ ట్విన్ టవర్లను కొట్టారు 9/11.
Correct sir. Correct.
తెలిసింది. అంటే మనం ఏదైనా దుశ్చర్య చేస్తే అది ఫైనల్గా మనకే దాని ప్రభావం కొన్ని రోజులు బూమరాంగ్ అవుద్ది, కొన్ని రోజుల తర్వాత మనమే చూడాలి దాన్ని.
Boomerang అవుద్దని. Yes.
అవి అన్ని దేశాలు కూడా అనుభవించి ఉన్నాయి.
Yes sir.
కాబట్టి అటువంటి పరిస్థితులలో ఇప్పుడు అందరం కలిసి టెర్రరిజం అన్నదాన్ని రూపుమాపుదాం అన్నదే భారతదేశం యొక్క ప్రధానమైన కోరిక.
Yes sir. ఇది ఈ మొమెంట్లో మీతో మాట్లాడుతుంటే గుర్తొచ్చింది సార్. ఎల్కే అద్వానీ గారు చాలా గొప్ప మాట అన్నారు. All Muslims are not terrorist. All కాదు, all Muslims are not terrorist, but all the terrorist are Muslims అన్నాడు ఆయన.
ఎప్పుడు కాదన్న అన్నారు. అంటే ఏమవుతుందంటే కొంతమంది ఈ విధమైన దారి తప్పిన వాళ్ళు, వారు ఏ విధమైన వాళ్ళను ఆ విధంగా వాళ్ళని ఇండాక్ట్రినేట్ చేసి జన్నత్ అని చెప్పి, తర్వాత మీరు ఈ విధంగా చేస్తే మీకు మరణించిన తర్వాత బ్రహ్మాండమైన భోగాలను మీరు అనుభవిస్తారని ఈ విధంగా యూత్ని మిస్డైరెక్షన్ చేస్తూ వాళ్ళని ఆ విధంగా ప్రలోభ పెడుతున్నాయి ఈ ఉగ్రవాద సంస్థలన్నీ కూడా.
ఇండాక్ట్రినేట్.
సో ఆ విధమైన పరిస్థితిలో ఏ జాతిని కూడా మనం వారిని ఆ విధంగా అభివర్ణించలేమన్నది స్పష్టం.
Yes sir.
ఎందుకంటే ప్రతి సమాజంలోనూ కూడా ఉంటారు. ఇప్పుడు అలాగ చూసుకుంటే మరి ఈ ఆర్థిక ఉగ్రవాదులు ఎంతమంది ఉన్నారండి మన దేశంలో చూడండి.
ఆర్థిక
మరి ఆర్థిక ఉగ్రవాదం కూడా ఉగ్రవాదమే కదా.
ఉగ్రవాదమే.
ఇక్కడ 14,000 కోట్లు, 12,000 కోట్లు ఈ విధంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థకి వాళ్ళు నష్టాలు చేర్చుకుని ఎక్కడో విదేశాలకు వెళ్ళి కూర్చుంటున్నారు వాళ్ళంతా. నీరవ్ మోడీ కావచ్చు, మేహుల్ చోక్సీ కావచ్చు, వీరందరూ కూడా అక్కడ విజయ్ మాల్యా కావచ్చు, వీళ్ళంతా అక్కడ కూర్చున్నారు. వీళ్ళు ఆర్థిక ఉగ్రవాదులేగా మరి.
అవును.
కాబట్టి ఉగ్రవాదానికి ఎప్పుడు కూడా మతము, జాతి ఉండదు.
Yes sir.
కొంతమంది మిస్డైరెక్టెడ్ యూత్ అన్న వాళ్ళు ఈ విధంగా తయారవుతుంటారు. కాబట్టి మనం చిన్నతనం నుంచే ఈ విధంగా ఇండాక్ట్రినేషన్కి అగేన్స్ట్గా మనం భారతదేశము, మన దేశము ఆ విధమైన భావాల్ని మనం ప్రవేశపెట్టాలి. నేషనలిజం అన్న కాన్సెప్ట్ మనం తీసుకురావాలి. నేషనలిజం రిలీజియన్కు ఇంకా ఎత్తుకు ఎదిగి మనము నేషనలిజం అన్నది జాతీయ భావనలు మనము మన ప్రజల్లోకి, విద్యార్థుల్లోకి తీసుకురావాలి. So ఆ విధంగా మనం సమాజాన్ని తయారు చేయాలి అన్నది మనం కాబట్టి భారతదేశము పాకిస్తాన్కు మధ్య జరిగినప్పుడు అందరము కలుస్తాం.
Yes sir.
భారతదేశం పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ జరిగినప్పుడు అందరూ కలుస్తాం. ఆ తరువాత ఇవి లేకున్నా కూడా మనం అందరం కూడా కలవాలి అన్న ఒక కాన్సెప్ట్, దేశం పట్ల అభిమానం, దేశభక్తి, ఇవన్నీ కూడా మనం పెంపొందింపగలగాలి, చేయగలగాలి మన ప్రజల్లో, మన యువతరంలో అన్నది మనం ఆలోచించుకోవాలి.
యువతరం కానీ లేకపోతే రాబోయే తరాలు ఇప్పుడు ఇంకా
రాబోయే తరాలన్నింటిలో కూడా మనం ఆ విధంగా జాతీయ భావనలు వాళ్ళలో కల్పించాలి. ఎలక్షన్ల కోసం మనం ఒకరిని ఒక జాతిని ఇంకో జాతిని, ఒక ధర్మాన్ని ఇంకో ధర్మాన్ని విడదీయకుండా మనం అందరం కలిసి ఉన్నామన్న భావనలు తీసుకొచ్చే ఒక సాంప్రదాయం మనలో రావాలి అన్నది కోరుకుంటున్నాం మనం.
Yes sir. So thank you Lakshman garu.
Right అండి, నమస్తే.
Thank you honouring the session. Thank you. Thank you.
నమస్తే.
నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.